హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను ప్రజెంట్ కెనడాలో టొరంటోలో ఒక్వెల్ అనే సిటీలో ఉన్నాను. నేను కెనడాలో క్రిస్మస్ సెలబ్రేషన్ చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే ఇండియాలో ఎస్పెషల్లీ కేరళలో నేను క్యాండిల్స్ ర్యాలీ చూశాను క్రిస్మస్ టైంలో. అలాగే మన ఏపీలో ఓవర్ నైట్ ప్రార్థనలు చేస్తారు, సాంగ్స్ పెడతారు, లౌడ్ స్పీకర్ పెడతారు. సో ఒక టైప్ ఆఫ్ వైబ్ ఉంటుంది. అదే వైబ్ నేను కెనడాలో ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే కెనడా ఒక క్రిస్టియన్ కంట్రీ. సో క్రిస్టియన్ కంట్రీలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎవరైనా సరే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇన్ రియాలిటీకి వస్తే అది కంప్లీట్ ఆపోజిట్లో ఉంది. కెనడియన్స్ వే ఆఫ్ సెలబ్రేషన్ ఎలా ఉందంటే, వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ గ్యాదర్ అయ్యి ఒక ఫంక్షన్ హాల్ కానీ హోటల్ కానీ బుక్ చేసుకుంటారు. అక్కడ వాళ్ళు నచ్చింది తింటూ, డ్యాన్స్ చేస్తూ, సాంగ్స్ పాడుకుంటూ ఒక పార్టీ వైబ్ ఫీల్ అవుతారు. మీరు ఈ వీడియోలో లైటింగ్స్ చూసి, చీకటి చూసి, అరే వీడేదో నైట్ ట్వెల్వ్కో వన్కో వెళ్ళాడు, అప్పుడు ఎవరు ఉంటారు అని అనుకోవచ్చు. ప్రజెంట్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ. కెనడాలో ఫోర్ థర్టీకే చీకటి పడిపోద్ది. అండ్ ఫైవ్ టు సెవెన్ ఎక్కువ పీపుల్ బయట తిరుగుతారు, మన ఇండియాలో లాగా లేట్ నైట్ టెన్కి లెవెన్కి. ఎందుకంటే మన ఇండియాలో ఆల్మోస్ట్ సెవెన్ అయితేనే కానీ చీకటి అవ్వదు. అండ్ నైట్ పర్ఫెక్ట్ టైం వచ్చేసి మనకి eight thirty to nine thirty or ten. But ఇక్కడ five to seven right time. అందుకే నేను ఈ టైంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయని చూడడానికి బయటకు వచ్చాను. బట్ నేను కంప్లీట్ షాక్ అయ్యాను. బట్ నాకు వీళ్ళ వే ఆఫ్ సెలబ్రేషన్స్ చాలా నచ్చాయి. కామ్గా, కంపోజ్డ్గా, పీస్ఫుల్గా ఉన్నాయి. ఓవర్ డెవోషన్ లేదు. లైక్ సాంగ్స్ పెట్టి పాటలు పాడి అలా ఓవర్ డెవోషన్ చేయట్లేదు, ఓవర్ డ్రమాటిక్ కూడా చేయట్లేదు. సో వీళ్ళ సెలబ్రేషన్స్ అయితే నాకు చాలా నచ్చాయి. బట్ ఈ వీడియోలో ఒక సీరియస్ టాపిక్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను టిల్ లాస్ట్ ఇయర్ వరకు ఎవ్రీ క్రిస్మస్కి మార్నింగ్ మార్నింగే నా WhatsApp status happy Christmas, merry Christmas అని అప్డేట్ చేసేవాడిని. అండ్ అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ హిందూ, ముస్లిం, క్రిస్టియన్కి నేను నా హార్ట్ఫుల్గా విషెస్ చెప్పేవాడిని. బట్ ఈ ఇయర్ నేను డిసైడ్ అయింది ఏంటంటే, నేను సెలబ్రేట్ చేసుకునే పండుగలు ఫర్ ఎగ్జాంపుల్ వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి, సో ఏ పండగలకి నాకు అదర్ రిలీజియన్ ఫ్రెండ్స్ నుంచి విషెస్ అయితే రాలేదు. సో నేను ఈ ఇయర్ కంప్లీట్గా డిసైడ్ అయ్యా, నేను అదర్ రిలీజియన్స్ ఫెస్టివల్స్కి ఎవ్వరికి కూడా నేను విషెస్ చెప్పకూడదని చెప్పి డిసైడ్ అయ్యా. బట్ ఎప్పుడైతే నేను కెనడా రీలొకేట్ అయ్యానో, కెనడాలో నా ఆఫీస్లో కొలీగ్స్ అందరూ క్రిస్టియన్సే. మీకు తెలుసు కదా, కెనడా వచ్చేసి క్రిస్టియన్ కంట్రీ. సో బట్ మన ఇండియన్ క్రిస్టియన్స్కి కెనడా క్రిస్టియన్స్కి నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను తిరుపతి ప్రసాదం పట్టుకెళ్ళి కెనడాలో నా ఫ్రెండ్స్కి, నా కొలీగ్స్కి నేను ఇస్తే, వాళ్ళకి నేను చెప్పినా సరే ఇది This is belongs to Hindu religion చెప్పినా సరే వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. సో వాళ్ళకి ఈ ఫీలింగ్స్ లేవు, వేరే రిలీజియన్ వాళ్ళ ప్రసాదం తినకూడదు ఆర్ వాళ్ళ ఫుడ్ తినకూడదు, ఈ టైప్ ఆఫ్ బ్యారియర్స్ వాళ్ళకి ఏమీ లేవు. ఈవెన్ మన హిందూ పండుగలు ఏమన్నా వస్తే వాళ్ళు చాలా హార్ట్ఫుల్గా విష్ చేస్తున్నారు, అదొకటి గమనించా. సో వాళ్ళు నాకేమనిపించారంటే కెనడియన్స్ అందరూ నాకు నిజమైన క్రిస్టియన్స్లా అనిపించారు. అదే మన ఇండియన్ క్రిస్టియన్ విషయానికి వస్తే వాళ్ళు మన ఫ్రెండ్స్ అయినా, క్లోజ్ ఫ్రెండ్స్ అయినా, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా సరే మన ప్రసాదం పెడితే తినరు, మన పండగలకి విష్ చేయరు. సో నాకు ఇండియన్ క్రిస్టియన్స్ దగ్గర చాలా ఇన్సెక్యూరిటీ కనిపించింది. అండ్ మోర్ ఓవర్ చాలా హేట్రేడ్ కనిపిస్తుంది హిందూయిజం మీద. ఇక్కడి నుంచి ఒకటే పాలసీ, నువ్వు నా రిలీజియన్కి రెస్పెక్ట్ ఇస్తే నేను నీ రిలీజియన్కి రెస్పెక్ట్ ఇస్తా, నువ్వు నా ఫెస్టివల్కి విష్ చేస్తే నేను నీ ఫెస్టివల్కి విష్ చేస్తా, అంతే. ఈ వీడియో కన్క్లూజన్ ఒకటే, నేను ఈ వీడియోలో చెప్పినట్టు నువ్వు నిజమైన క్రిస్టియన్ అయితే హ్యాపీ క్రిస్మస్. కాకపోతే ఒకే ఒక్క స్లోగన్, జై శ్రీరామ్, జై హింద్.